చరిత్రే గుర్తించని పాత్ర నాన్న. భూమిపై కాళ్లు పెట్టే వరకు తల్లి మోస్తే, ఆ బిడ్డ కాళ్ల మీద నిలబడే వరకు తండ్రి మోస్తాడు. అయినా సరే గుర్తింపు లేని పాత్రగానే మిగిలిపోయాడు. fathers day సందర్భంగా ఎన్నో విషయాలు గుర్తు చేసుకుంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అయితే ఒక్క ఫోటో మాత్రం ఇప్పుడు టాక్ ఆఫ్ the social మీడియాగా మారింది. ఐఏఎస్ కూతురికి ఐపీఎస్ తండ్రి సెల్యూట్ చేస్తున్న ఆ ఫోటో ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసును గెలుచుకుంటోంది. పిల్లల ఎదుగుదలకు మించి ఏ తండ్రి కోరుకునేది ఏమీ ఉండదు. ఎలా ఎదిగి కళ్ల ముందుకు వస్తే ఆ క్షణం అపురూపం. తానే ప్రపంచాన్ని జయించినంత మురిసిపోతాడు ఆ తండ్రి. అదే జరిగింది ఇక్కడ కూడా. కూతురు ఐఏఎస్ అధికారిని కాగా ఐపీఎస్ అయిన తండ్రి ఆమెకు సెల్యూట్ చేశాడు. తెలంగాణ పోలీస్ అకాడమీలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీస్ అకాడమీకి ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారులు ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం వచ్చారు. ఐఏఎస్ అధికారినిగా వచ్చిన కూతురుకు ఆ అకాడమీలో డిప్యూటీ డైరెక్టర్ గా పనిచేస్తున్న ఐపీఎస్ తండ్రి సెల్యూట్ చేశాడు. ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం వచ్చిన ఏడుగురు ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారుల్లో ఉమాభారతి ఒకరు. పోలీస్ అకాడమీ డిప్యూటీ డైరెక్టర్ ఉమాభారతికి తండ్రి. ఐఏఎస్ అధికారినిగా వచ్చిన తన బిడ్డకు ఐపీఎస్ తండ్రి సెల్యూట్ చేసిన ఈ ఘటన అకాడమీలో ప్రత్యేకతను సంతరించుకుంది. ఐఏఎస్ అయిన కూతురు, ఐపీఎస్ అయిన తండ్రి సక్సెస్ పై ప్రశంసల వర్షం కురుస్తోంది. తండ్రితో ఐఏఎస్ హోదాలో సెల్యూట్ స్వీకరించిన ఉమాభారతి ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో ట్రైనీ కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఫాదర్స్ డేకు ఒక్కరోజు ముందు ఇలాంటి అపురూప సంఘటన చోటు చేసుకోవడంతో ఈ ఫోటో తెగ వైరల్ అవుతోంది.